హలో గాయ్స్, ఎట్లున్నారు? అందరు మంచిగానే ఉన్నారు కదా? నేను మన ఛానల్లో అన్ని రకాల వీడియోస్ పెడతా అని ముందు వాళ్ళే చెప్పిన. సో మీ అందరి కోసం ఒక మంచి రెసిపీ తయారు చేసిన. సో చూసి ఆస్వాదించండి, నచ్చితే ట్రై కూడా చేయండి. సో నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని మంచిగా వాష్ చేసుకొని అందులో పసుపు, తగినంత ఉప్పు వేసి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, అల్లం వెల్లుల్లి కొంచెం మంచిగానే వేసుకున్నాం. సో అలాగే మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి కారం కూడా ఎక్కువనే వేసిన. వేసుకొని అలాగే ముందుగానే వేయించి పెట్టుకున్న ధనియాల పొడిని తీసుకొని అది కూడా ఒక స్పూన్ వేసుకొని, అలాగే పచ్చి ధనియాల పౌడర్ కూడా వేసుకొని వేసుకొని తగినంత ఆయిల్ ఆయిల్ పోసుకొని మనం బిర్యానీ మసాలాలు ఏవేవి ఉంటాయో చెక్క, పుదీనా, లవంగం, బగారా పువ్వు ఇలాంటి అన్ని ఇంగ్రీడియంట్స్ని దంచి పౌడర్ చేసుకొని అది కూడా మిక్స్ చేసుకున్నా. అలాగే కొంచెం పుదీనా కూడా వేసుకున్నాను, కొత్తిమీర కూడా వేసుకున్నాను. నేను అర్ధ కిలో చికెన్ కాబట్టి టూ లెమన్స్లో one and half lemon rice lemon sorry lemon juice వేసుకున్నానండి. సో లెమన్ కొంచెం ఎక్కువ అయితే ఇంకొంచెం బెటరే. మీరు పుల్లగా తినాలనుకుంటే సో లెమన్ కొంచెం ఎక్కువనే వేసుకోండి. అలాగే పెరుగును కూడా కొంచెం యాడ్ చేసుకోండి. ఇలా పెరుగుని యాడ్ చేసుకున్నాక సో మన మసాలాలు అన్నీ మనం ముక్కలకి పట్టుకోవాలి కాబట్టి మంచిగా మిక్స్ చేసుకోర్రి. మంచిగా మిక్స్ చేసుకున్నాక దాన్ని ఒక వన్ అవర్ దాదాపు half an hour to one hour ఖచ్చితంగా మ్యాగ్నేట్ చేయాలి. సో అట్లనే పెట్టుకోర్రి, మంచిగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోర్రి. అట్లనే నేను ముం ముందుగానే ఒక బాస్మతి రైస్ కూడా కడిగి నానబెట్టుకొని పెట్టుకున్నా. సో స్టవ్ ఆన్ చేయాలి. వన్ అవర్ అయిపోయింది. సో స్టవ్ ఆన్ చేయాలి, బౌల్ పెట్టాలి, అదే మంచి గంజి పెట్టిన దగ్గర దగ్గర కిలో కూర ఉడికే అంత గంజి పెట్టిన. గంజి పెట్టి దానిలో నూనె మళ్ళీ ఇంత పోసుకోవాలి. మళ్ళీ ఇంత పోసుకొని అందులో ఉల్లిగడ్డలు మంచిగానే గోలించుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకొని మనం ఈ బిర్యానీ ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, ఏంటిది బగారాకు, చెక్క, పువ్వు, జాపత్రి, లవంగాలు, యాలకులు, సాజీరా, ఇవన్నీ, బండపువ్వు ఇవన్నీ వేసుకొని మంచిగా గోలించుకోవాలి. గోలించుకొని అందులోనే అందులోనే పుదీనా కూడా వేసుకొని మంచిగా గోలియాలి. గోలిచ్చి మనకి కొంచెం ఆనియన్ మంచిగా ఉడికితే, నూనెలో మంచిగా ఉడికింది అనుకోర్రి, మంచిగా ఉంటుంది కాబట్టి. నేను మరీ ఎర్రగా వచ్చేలాగా ఏం ఉడకలేదు. సో కొంచెం తొందరగా ఉడకాలని కొంచెం ఉప్పు కూడా వేసుకున్నా. ఉప్పు వేసుకొని అట్లనే మిరపకాయలు కూడా వేసుకున్నా. మిరపకాయలు వేసుకొని అలా కొంచెం అల్లం కూడా వేసుకోవాలి కాబట్టి అల్లం వేసుకున్నా. అల్లం వేసుకున్నా, ఇంత పసుపు వేసుకున్నా. ఖతం ఇక మన గంట సేపు మ్యాగ్నేట్ చేసిన చికెన్ ఉంది కదా, చికెన్ కూడా గంజులు ఇంత వేసేసిన. గంజులు వేసి ఒకసారి కలుపుకోవాలి. మంచిగా కలిపి మంచిగా కలిపి కొంచెం నూనెలో కొంచెం సేపు ఐదు నిమిషాల దాకా ఉడికేటట్టు చూసుకోవాలి. అప్పుడు అది ఉడికింది అనుకోర్రి, కొంచెం మనకి ముక్కకి మసాలా అనేది పట్టుకుంటుంది. సో కొంచెం మంచిగా మిక్స్ చేసుకొని ఓ ఐదు నిమిషాల దాకా ఉడకబెట్టుకోర్రి. ఉడకబెట్టుకున్నాక అసలు ఇది వీడు ఏం కూర వండుతుండు, ఏం చేస్తుండు అని మీరు అనుకుంటుర్రు కదా. సో నేను ఏం చేస్తున్నా అంటే చికెన్ పులావ్ చేస్తున్నా. మా వాళ్ళు అయితే మంచిగానే ఉందని అన్నారు. ఈ వరకు ఒకసారి ఇది థర్డ్ టైం నేను చేసుడు. మా వాళ్ళు మంచిగా ఉందని అంటే మా ఇంటికి మా చెల్లెళ్ళు వచ్చారు. సో నేను వాళ్ళ కోసం నేను వండిన. అట్లనే ఇగో నేను అర్ధగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ను కూడా వేసుకోనికి ముందుకు పోయినా, వేసుకుంటున్న బాస్మతి రైస్ మొత్తం నూనెలో జ జరంతా చికెన్ ఉడకబెట్టినాం కాబట్టి మంచిగా ఫ్రై చేసినాం కాబట్టి ఆ బాస్మతి రైస్ నేను ఆ చెంబు ఉంది కదా, చెంబులో ఆ చెంబడి తీసుకున్నా. సో రెండు చెంబుల్లో నీళ్ళు పోసుకొని మంచిగా ఉడకబెట్టుకున్న. ఒక దగ్గర దగ్గర ట్వంటీ టు థర్టీ మినిట్స్ ఉడికినాక మనం ఒకసారి మూత తీసి చూస్తే మంచి గుమగుమలాడే చికెన్ పులావ్ రెడీ అయినట్టే. సో ముక్క ఉడికిందా, నీరు గుంజిందా లేదో చూసుకోర్రి. ఆయిల్ మరీ ఎక్కువ వేసుకుంటే మనకి ఆయిల్ ఆయిల్ కనిపిస్తుంది. సో నేనైతే బరాబర్ వేసుకున్నా. వేడి వేడి చికెన్ పులావ్ రెడీ అయిపోయింది. సో ఇక తినడం ఆలస్యం, తిని మంచిగా ఆస్వాదిస్తాం, ఎంజాయ్ చేస్తాం, కడుపు నిండా తింటాం. మేము మసాలాలు ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం స్పైసీగానే ఉంటుంది మా ఫుడ్.